యారా ఎన్నిటికి కలుద్దాం ఫిక్స్ సతీష్ సతీష్గాడు వన్ నేను తీసుకొస్తాలే ఓ ఓకే రా చలో బాయ్ హలో ఎక్కడ పైలేరు రా ఎక్కడ కలుద్దాం సుభాష్ నగర్ లో మోర్ సూపర్ మార్కెట్ ఉంది కదా ఎప్పుడు పెట్టారు అదే రా పక్కనే ఆ మెడికల్ స్టోర్ కూడా పెట్టారు కదా ఎందుకు పెట్టారు అక్కడ ఏదో బార్ అండ్ రెస్టారెంట్ ఉండాలి ఆ వందన ఫార్ అండ్ రెస్టారెంట్ ఏసీ ఆ ఇదైతే బాగా తెలుసు నా కొడుకు వచ్చి ఫోన్ చేయి ఆ ముందే కాఫీ షాప్ ఉంది అక్కడ కలదాం ఓకేనా కామన్ సెన్స్ ఉన్నాడు ఎవడైనా ఆరింటి తర్వాత ఫ్రెండ్ కాఫీ షాప్ లో కలుస్తాడా అర్థమైందిలే టూ లార్జ్ విస్కీస్ విత్ సోడా అండ్ ఐస్ క్యూబ్స్ ప్లీజ్ యా ఐస్ క్యూబ్స్ నీకురా పల్పి ఆరెంజ్ పల్పి ఆరెంజ్ ఎందుకురా బయటికి వెళ్ళి వేడికి పాలు తీసుకొస్తా మీగడేసా పల్పీస్ ఫైన్ ఎప్పుడు ఎదుగుతారా సరే అది కాదు కానీ అందరిని ఇన్వైట్ చేసావా యా బాబాయ్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కొలీగ్స్ కజిన్స్ నైబర్స్ ఆల్మోస్ట్ అందరినీ కవర్ చేసా పరిచయాలు లేవు కానీ ఉంటే అరెస్ట్ కూడా పిలిచేలా ఉన్నాడు అది సరే కానీ మాకే బాబాయ్ ఇన్విటేషన్ మరీ పెళ్లి కార్డు బార్లో ఇస్తే చండాలంగా ఉంటుందని నేనే తీసుకురాలే బాబాయ్ అరే పెళ్లి తర్వాత రావాల్సింది బార్కేరా కావాలంటే అన్నాడు నన్ను ఎందుకు రాలేదు మధ్యలో ఇంతకి నీ పెళ్ళి ఎప్పుడురా రాయ్ మొగాడు అనేవాడు ఎంత ఫామ్ లో ఉన్నా మొగుడైన తర్వాత కోళ్ళ ఫామ్ లో కోళ్ళు అంటాడు ఏదో పూట పెళ్ళాంపేటలో ప్లేట్ లో పలా అవ్వాల్సిందే ఐ హేట్ మ్యారేజెస్ రా నా పెళ్లికి మాత్రం ఒక్కరు కూడా మిస్ అవడానికి వీలేదురా అందరు రావాల్సిందే మా సంగతి ఓకేరా కానీ వాసు అబ్బుల పరిస్థితి ఆలోచిస్తేనే అర్థం అవట్లేదు ఇంత క్లోజ్ గా ఉండేవాళ్ళు రైతులు విడిపోతారని కళ్ళు కూడా అనుకోలేదు అవును వాసు టచ్ లో ఉన్నాడా లేదు బాబాయ్ ఫోన్లోనే రెండేలేంది కలిసి వీడు వాడికి సీనియర్లే నాలుగేళ్లైంది కనీసం వాసు వాడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలుసు వీడైతే ఎక్కడున్నాడో ఏమైపోయాడో ఏమీ తెలియదు ఎలాగైనా పట్టుకుందాం ఎలా కనీసం వాడు ఎక్కడున్నాడో కూడా తెలియకుండా ఎక్కడున్నా ప్రపంచంలో ఏదో మూలయితే ఉండాల్సిందేగా Zabir. He owns this coffee shop. అభి మంచి జాబ్ మంచి ఫ్రెండ్స్ రిలాక్స్ అవడానికి బియర్ నాకు తెలిసి పెద్ద ఫ్యామిలీ టెన్షన్స్ కూడా ఉన్నట్లేదు నీకు అయినా నైట్ నిద్ర పట్టట్లేదంటే లవ్వ అలా ఏం లేదు జస్ట్ క్యాషువల్ గా మెసేజ్ చేశాను రాత్రి పన్నెండింటికి చేసే మెసేజ్ క్యాషువల్ ఎంత అవుతుంది శ్రేయా పర్లేదు ఇట్స్ బీన్ మోర్ దాన్ టూ ఇయర్స్ మన పరిచయమే

ఇంకొద్ది రోజులు కలిసి ట్రావెల్ చేస్తే నువ్వు కనెక్ట్ అవ్వచ్చాము నా కనెక్ట్ అయ్యే ఉద్దేశం ఉంటే ట్రావెలింగ్ దాకా క్లెస్ అయ్యారు బయలుదేరి ముందు బ్యాగ్స్ ఎత్తుకునేందుకు తెలిసిపోతే నీ లవ్ని అక్సెప్ట్ చేయకపోవడం నేను తక్కువ చేయాలను నాకు నేను ఏదో తోపును కాదు జరగదానవసరంగా నేను వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు అంతేనా జనరల్గా అమ్మాయిలు అబ్బాయిలతో అంటారు కానీ ఇవ్వలేలా అనే ఛాన్స్ నాకు వచ్చింది లెట్స్ బి గుడ్ ఫ్రెండ్స్ మీకు నేనంటే ఇష్టం లేదా లేక లవ్ అంటేనే ఇష్టం లేదా ఐ మీన్ కాలేజ్లో ఆర్ రేపొద్దు అందుకే ఎక్కువ చదువుకోకూడదు హ్యాపీగా మనతో పాటు ఉండే అక్కడ అరే మాడు పక్క సీట్ ఎవరనుకుంటున్నారు మధులత ట్వంటీ త్రీ ఎఫ్ ఎరా అంటే అయితే బెటరా నీకు ఎవరైతే ఉంది రా వాసుకి ఆల్ ఇండియన్స్ ఆల్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కదా టైమైతేనా ఓకే రా తయగ్రత్త చెప్పాల్సింది ఏంటిరా ఓకే రా బాయ్ రా ఫోన్ల రాయ్ ఓకే ఓ ప్రాజెక్ట్ ఉంది వాసుకుని మంత్స్ ఢిల్లీ అని రసా ఎక్కడ కెమిస్ట్రీ లెక్చరర్ ఉన్నారు కదా వాళ్ళ వైఫ్ సీమంత ఫంక్షన్ అంటే వచ్చాను అంటే అటెండ్ అవకపోతే ఫీల్ అవుతారని రేయ్ కొన్ని ఫంక్షన్కి వెళ్ళకపోతే ఫీల్ అవుతారు కొన్ని ఫంక్షన్కి వెళ్తే ఫీల్ అవుతారు హెడ్ ఫోన్ రే సతీష్ సరదాగా పే ఈ సమయంలో సిక్స్త్ పెగ్ లో ఉన్నాడు దయచేసి రేపు మధ్యాహ్నం ప్రయత్నించండి आप जिस व्यक्ति को संपर्क कर रहे हो वो इस वक्त तक में मौजूद है Ei, ei, paimk. అయ్యో సారీ నిజంగా చూసుకోలేదు అది సేఫ్ నాద ఉందండి మనిషిని ఉంటాయంతా పోతే ఇదేంటి చిన్నది బండి పర్లేదు చిన్నదేంటి ఎక్కడికి అనుమానంతో తన రెండో భర్తని మొదటి భర్త సహాయంతో చంపేసిన భార్య ఛీచ్ ఛీ చిచ్ చి చిచ్ఛీ స్కేవ్స్ మీ డాక్టర్ గారున్నారా ఓకే హలో డాక్టర్ రండి రండి ఏమైంది బైక్ మెన్జ్ కింద పడ్డాను డాక్టర్ నో ప్రాబ్లం నో ప్రాబ్లమా జ్వరం వచ్చినట్టుంటే హాస్పిటల్ లాగా వెళ్ళింది నేను లైఫ్ లో ఇంకేం చూడలేదండి కనీసం లవ్ కూడా చేయలేదు ఇక్కడ తీసుకొచ్చారేంటండి ప్లీజ్ కమ్ ఏం చేస్తున్నారండి హలో ఏమండి ఏం చేస్తున్నారు

లైఫ్ లో పేరు నేను రెగ్యులర్ గా వాడే ఇంజక్షన్ ఒకటిందమ్మా అది కూడా బాగా పనిచేస్తుంది పెన్ను నో ప్రాబ్లం రేపైనా చేయించుకోవచ్చు ఓకే డాక్టర్ ఫీజు ఎంత నో ప్లీజ్ ఐల్ పే నవ్వలేకదా ఏం చేశాడంట తీసుకుంటాడండి ఫీజు నీలపడ చూసాడు అంతే కదా అయినా మీ కళ్ళకిమట్టి ఆటర్గర్ ఎలా కనపడుతున్నారండి ఆయన ఇమేజ్ ఎంత డ్యామేజ్ అయినా నేను తట్టుకోలేనండి మేడం గారు మీరు వెళ్ళిపోండి సారం తీసుకుని అడ్జంక్ వెళ్ళండి కర్తగా చెప్పాను కదా సార్ ఆ డాక్టర్ అండి బాబు సారీ ఓకే టేక్ కేర్ ఎక్స్క్యూజ్ మీ ఏం లేదు ఇంటికి వెళ్ళాక అడుగుంటే బాండు ఎందుకు అడగలేదు అని అలా మా ఇంట్లో తిరుగుతూనే ఉంటుంది అందుకే అడిగేస్తున్నాను అండి మీ పేరు అవి గుడ్ నైట్